నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. హైదరాబాద్, అమరావతి రెండు రాజధానులు కలిసిపోబోతున్నాయా? అంటే మళ్ళీ ఏపీ తెలంగాణ కలవబోతున్నాయా? ఇప్పుడు అందరి మొదలు కూడా ఇదే క్వశ్చన్ రేస్ అవుతుంది. ఎందుకు అంటే రీసెంట్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసి వారి మధ్య ఏం సంభాషణ వచ్చింది అనేదే అందరినీ కలవరపడుతుంది. ఎందుకంటే బయటకు వస్తున్నప్పుడు ఆయన వచ్చిన తీరు కానీ మాట్లాడిన విధానం కానీ చూస్తే ఏదో పాజిటివ్ వైబ్స్ వచ్చాయి అని చెప్పేసి అంటున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరి నోట వస్తుంది ఏంటి అంటే హైదరాబాద్, అమరావతి రెండు కలిసిపోబోతున్నాయి, మళ్ళీ ఇరు తెలుగు రాష్ట్రాలు ఒకటి కాబోతున్నాయి అని చెప్పేసి వార్త చక్కర్లు కొడుతుంది. ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు కలిశారు, ఏం మాట్లాడారు?
ఆయన కల్ కలిసిన పర్పస్ ఏంటి? ఫ్యూచర్ సిటీ దగ్గర గ్లోబల్ సదస్సు పెడుతున్నారు. ఈ గ్లోబల్ సదస్సుకి చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానిస్తున్నారు. దాదాపుగా బోర్డర్స్లో ఉండే రాష్ట్రాల సీఎంల్ని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అందరిని ఆహ్వానిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించారు. చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించి ఆ తర్వాత మీడియాతో కూడా మాట్లాడాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. హైదరాబాద్ ఇవాళ ఇంత గ్రోత్లో ఉండటానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు. గ్లోబల్ సమ్మిట్కి ఆయన వస్తే బాగుంటుంది, ఆయనకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. హైదరాబాద్ ఇవాళ ఈ పరిస్థితుల్లో ఉంది అని అంటే because of Chandrababu Naidu గారు అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన చెప్తూ ఆయన ఏమన్నారంటే, ఫ్యూచర్ సిటీ నుంచి ఫ్యూచర్ సిటీ ఏది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రమోట్ చేస్తున్నారు ఫ్యూచర్ సిటీ.
అవును సార్.
అక్కడే ఇప్పుడు గ్లోబల్ సదస్సు పెట్టి పెట్టుబడులు అక్కడ తీసుకొచ్చి అక్కడే ఇండస్ట్రీస్ పెట్టించి అక్కడే యూనివర్సిటీలు పెట్టించి ఏ యూనివర్సిటీ ఇవన్నీ డెవలప్ చేస్తున్నారు.
అవును
ఆయన ఒకటే, ఆయన కళ ఏంటి రేవంత్ రెడ్డి గారిది, ఒకప్పుడు హైదరాబాద్ ఉండేది, తర్వాత సికింద్రాబాద్ అయింది, సికింద్రాబాద్ నుంచి సైబరాబాద్ అయింది. సైబరాబాద్ అనేది చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు.
అవును
తాను గుర్తుండాలంటే ఫ్యూచర్ సిటీ అనేది రావాలి. ప్లస్ ఇప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్ కంజెస్టెడ్ కంజెస్టెడ్ అయిపోయింది, పొల్యూషన్ అయిపోయింది, కాబట్టి ఫ్యూచర్ సిటీ అనేది అవసరం అని చెప్పి చెప్తూ ఫ్యూచర్ సిటీని ఆయన డెవలప్ చేస్తున్నారు.
అవును
ఈ ఫ్యూ ఫ్యూచర్ సిటీని హైదరాబాద్ హైదరాబాద్ని అంటే ఫ్యూచర్ సిటీ అంటే హైదరాబాద్లో భాగమే కదా, దీన్ని అమరావతితో లింకప్ చేస్తున్నారు.
అవును
ఎలా లింకప్ చేస్తున్నారు అని అంటే, ఒకటి ఎక్స్ప్రెస్ హైవే వేస్తున్నారు హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడకి ఎక్స్ప్రెస్ హైవే. రెండే రెండు గంటల్లో మీరు హైదరాబాద్ నుంచి విజయవాడకి చేరుకోవచ్చు. Six lanes six lanes already sanction అయింది, డిపిఆర్ కూడా ఓకే అయిపోయింది. ఒకటి. రెండు, బుల్లెట్ ట్రైన్ వేస్తున్నారు. బుల్లెట్ ట్రైన్ రాబోతుంది రాబోయే రోజులు. ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిందే, నిన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత ఆయన చెప్పిందే నేను చెప్తున్నా.
ఓకే.
డిపిఆర్ అయితే రెడీ అయిపోయింది, ఇది సిక్స్ లైన్స్కి సంబంధించి. ఇక ఫ్యూచర్ సిటీ నుంచి మచిలీపట్నం ఓడరేవు, మచిలీపట్నానికి ఓడరేవుకి అక్కడ మళ్ళీ ఎక్స్ప్రెస్ హైవే వేస్తున్నారు.
ఇంకొక ఎక్స్ప్రెస్ హైవే మచిలీపట్నానికి.
ఉమ్.
అంటే ఇప్పుడు ఓడరేవు అనేది లేదు, ఓడరేవు ఛాన్సే లేదు తెలంగాణకి, సముద్ర మార్గం అనేది లేదు.
అవును.
సో కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఓడరేవు ఒకటి కావాలి. గతంలో మచిలీపట్నం ఓడరేవుని తాము ప్రైవేటైజ్ చేసిందైతే తాము వాడుకుంటాము, తాము ఓన్ చేసుకుంటాం అనే యాంగిల్లో అప్పట్లో కేసీఆర్ గారు మాట్లాడారు.
అవును.
కానీ ఇప్పుడు ఏంది, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన రాజధానులు, అమరావతి రాజధాని అలాగే తెలంగాణ రాజధాని హైదరాబాదు రెండు కలిసిపోయేలాగా కనిపిస్తున్నాయి రాబోయే రోజుల్లో.
ఉమ్.
ఎందుకు బుల్లెట్ ట్రైన్ వస్తుంది, బుల్లెట్ ట్రైన్ వస్తే వన్ అవరు, ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది టూ అవర్స్.
అవును. ఉమ్.
తర్వాత ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్లు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇండస్ట్రీస్ట్, ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అంతా ఇండస్ట్రీ ఉంటుంది, అక్కడి నుంచి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కావాలంటే మచిలీపట్నం ఓడరేవుకి వాళ్ళు ఒక సపరేట్ క్యారిడార్ దాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అంటే మీరు హైదరాబాద్లో ఉన్న విజయవాడలో ఉన్నట్టే అంతే కదా.
ఓకే.
ఇప్పుడు మనం దిల్సుఖ్ నగర్ నుంచి హైదరాబాద్ బంజారా హిల్స్ ఆఫీసులు రావాలంటే ఎంత టైం పడుతుంది? టూ అవర్స్ పడుతుంది, అవునా?
ఉమ్.
ఫ్యూచర్ సిటీ నుంచి వెళ్ళాలంటే టూ అవర్స్లో వెళ్ళిపోవచ్చు.
ఓకే.
ఇలాంటి ఏర్పాట్లు చేస్తున్నాం అని చెప్పి చెప్పారు ఆయన. అంటే ఫ్యూచర్లో హైదరాబాదు అమరావతి రెండు ఒకటే కలవబోతున్నాయి అనేటువంటి సంకేతాలు ఇచ్చారు ఆయన.
ఉమ్. ఉమ్.
ఇవ్వడంతో పాటు మనం కొంచెం వెనక్కి వెళ్తే కనుక కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, లేదంటే రీసెంట్గా శ్రీనివాసరెడ్డి గారు పొంగులేటి మంత్రి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, ఇవి కనుక చూస్తే తెలంగాణకి రెండో రాజధానిగా వరంగల్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఆ మధ్యకాలంలో చేసినట్టు కామెంట్. ఈవెన్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రెండో రాజధానిగా వరంగల్ డెవలప్ చేయాలి అనేటువంటి కామెంట్స్ చేశారు వాళ్ళు, అలాంటి వ్యాఖ్యలు చేశారు.
ఉమ్.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే రెండో రాజధాని వరంగల్ అన్నారు.
అవును.
తర్వాత కొండా సురేఖ గారు అయితే అదే మాట అన్నారు, రెండో రాజధాని వరంగల్ తెలంగాణకి అని. అసలు రెండో రాజధాని అనేటువంటి ప్రస్తావన ఎందుకు వస్తుంది అంటే రాబోయే రోజుల్లో హైదరాబాద్ని లేదా గ్రేటర్ హైదరాబాద్ని యూనియన్ టెరిటరీ చేస్తారనేది కూడా ఒకటి ఉంది, చాలా కాలం నుంచి ఉంది.
ఉమ్. ఉమ్.
లేదా దేశానికి రెండో రాజధాని చేస్తారనేది కూడా ఉంది.
ఉమ్.
లేదు అసలు హైదరాబాద్ పొల్యూషన్ ఉంది పనికిరాదనుకుంటే పొల్యూషన్ ఢిల్లీలో ఇప్పుడు ఏ విధంగా అయితే పొల్యూషన్ ఉందో హైదరాబాద్లో కూడా పొల్యూషన్ ఉందని చెప్పి నిన్ననే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కొన్ని కొన్ని ఏరియాలని ఐడెంటిఫై చేసి ఈ ఏరియాలో మీరు నివసించడానికి అనుకూలంగా లేదు వాతావరణం, అటువైపు వెళ్ళొద్దని చెప్పి కూడా హైదరాబాద్ పొల్యూ పొల్యూషన్ బోర్డు వాళ్ళు అనౌన్స్ చేశారు కొన్ని ప్రాంతాల్లో.
ఉమ్.
సనత్ నగరు, తర్వాత ఇండస్ట్రీస్ ఉండే ఏరియా, తర్వాత బంజారా జూబ్లీ హిల్స్, వీటన్నిటిని వాళ్ళు ఐడెంటిఫై చేసి కొన్ని ప్రాంతాలు అనౌన్స్ చేశారు. సో రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ పొల్యూషన్ లేకుండా గ్రీన్ సిటీలో ఉండాలి రెండో రాజధాని అనుకుంటే అమరావతిని పెడతారు.
ఉమ్.
అమరావతి అయినా హైదరాబాద్ అయినా ఒకటేలాగా కనిపిస్తున్నాయి ఇప్పుడు రాబోయే రోజుల్లో అనేది వెంకటరెడ్డి గారు చెప్తున్నారు.
అవును.
రెండో రాజధాని తెలంగాణకని వరంగల్ అని చెప్పి చెబుతున్నారు.
ఉమ్.
సో ఇవన్నీ మనం ఒకసారి చేర్చి కనుక చూస్తే రాబోయే రోజుల్లో ఏదైనా జరగచ్చు. పైగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తెలంగాణలో, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఉండేటువంటి వాళ్ళు పేర్ని నాని లాంటి వాళ్ళు వాళ్ళు అప్పట్లో రెండు రాష్ట్రాల్ని కలిపేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పారు.
ఉమ్. ఉమ్.
మేము తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ని కలపడానికి మేము రెజల్యూషన్ పాస్ చేస్తాం అసెంబ్లీలో అని కూడా వ్యాఖ్యానించారు వాళ్ళు. దాని మీద వీళ్ళు రియాక్ట్ అయ్యారు. ఈ రియాక్ట్ ఎవరు, కేటీఆర్ గారు కూడా రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి భౌగోళికంగా విడిపోయాము, అన్నదమ్ముల్లా కలిసి ఉందాం అని చెప్తూ తాను కూడా భీమవరంలో పోటీ చేస్తానని చెప్పి కూడా చెప్పాడు ఆయన. భీమవరంలో పోటీ చేస్తాను ఎలక్షన్లో అని కూడా చెప్పారు. అంటే ఆ రోజున కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ రెండు రాష్ట్రాలని మళ్ళీ కలుపుతాము అనేటువంటి కలుపుదాము అనేటువంటి కొన్ని వ్యాఖ్యలు వినిపించాయి. సరే, అది సాధ్యమవుతుందా సాధ్యం కాదనేది పక్కన పెడదాం, బట్ అలాంటి వ్యాఖ్యలు అయితే వినిపించాయి ఆ రోజున. ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు వినిపించాయనంటే, ఎవరినైనా తీసుకోండి మీరు, పొలిటిక్స్లో పాలిటిక్స్లో తీసుకోండి, సెలబ్రిటీస్లో తీసుకోండి, లేదంటే ఆయా రంగాల్లో ఉన్నత స్థానంలో ఉండి ఆస్తి బాగా సంపాదించినటువంటి వాళ్ళు, ఆర్థికంగా బాగా ఉన్నటువంటి వాళ్ళ ఆస్తులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులన్నీ ఎక్కడ ఉన్నాయి? హైదరాబాద్లో ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ని హైదరాబాద్ తెలంగాణని ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ కలపాలని ఎందుకు అనుకోరు? అనుకుంటారు. ఆయన పైగా సమైక్య వాదాన్ని వినిపించారు అప్పట్లో. సో కాబట్టి ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గ్లోబల్ సమ్మిట్కి చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించి చేసినటువంటి కామెంట్లు ఏదైతే ఉన్నాయో రాబోయే రోజుల్లో హైదరాబాద్ అమరావతి కలిసిపోయినట్లుగానే కనిపిస్తున్నాయి. అఫీషియల్గా కలిపి కలిసి ఉన్నట్టు కనిపించకపోయినా ఆన్ పేపరు, బట్ బో ఈ ఈ మొత్తం రోడ్స్, బుల్లెట్ రైలు ఇవన్నీ వస్తే కనుక హైదరాబాద్లో ఉన్నట్టే విజయవాడలో ఉన్నట్టే ఉన్నట్టే ఫీల్ కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది రాబోయే రోజుల్లో.
Okay, right.
So కాబట్టి ఈ రెండు రాష్ట్రాలు కలిసే అవకాశం ఉందా అని అంటే కలిసే అవకాశం ఉన్న దేశాలే బెర్లిన్ బెర్లిన్ గోడని కూడగొట్టి దేశాలే కలిసిపోయినాయి. కాబట్టి దేశాలే కలిసిపోయినటువంటి చరిత్ర ఉంది మనకి ప్రపంచంలో. కాబట్టి రెండు రాష్ట్రాలు మళ్ళీ కలవ కలవవు అని చెప్పి చెప్పడానికి లేదు.
ఓకే.
అలా అని చెప్పి కలుస్తాయా ఇప్పుడంటే ఇప్పుడు కాదు, దాని టైం పట్టచ్చు. కలిసే అవకాశాలు ఉన్నాయంటే ఉండొచ్చు కూడా. ఇప్పుడు రాష్ట్రం విడిపోతుందని ఎవరు అనుకున్నారు? దాదాపు అరవై ఏళ్ల తర్వాత విడిపోయింది, మళ్ళీ కలవదని ఎందుకు అనుకోవాలి?
అవును,
ఇప్పుడు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ రోజున్న పరిస్థితులు అనుగుణంగా బహుశా కలిసినా కలవచ్చు. At the same time Komatireddy Venkatareddy గారు ఒక కీలకమైనటువంటి కామెంట్ కూడా చేశారు. జర్నలిస్టులు అడిగారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తారా అని. ఇప్పుడు ఆయన ఆయన పరిస్థితి ఎందుకు, ఆయన అసలు ఆయన గురించి నేను మాట్లాడను అని చెప్పి చెప్తూ ముందు ఆయన ప్రతిపక్ష నాయకుడు కాకపోయినప్పటికి కూడా అసెంబ్లీకి రావాలి.
అవును,
ఆయన ఆయన అసెంబ్లీకి వచ్చి ఆ అసెంబ్లీలో ప్రజల సమస్యలు మాట్లాడితే అప్పుడు చూద్దాం, ఆయన గురించి మాట్లాడదాం అని చెప్పేసి ఒక సెటైర్ చేశాడు ఆయన కొసమీర్పది.
అంతే.
ఆయన ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లో ఆయనకు ప్రతిపక్ష హోదా లేదని చెప్పి రావు రాకపోవడం అనేది ప్రజలకు అన్యాయం చేయటమేను. ఎమ్మెల్యేగా వచ్చి ప్రజల పక్షాన్ని మాట్లాడాలి కదా ఆయన, ఆ విధంగా మార్పు జరిగినప్పుడు ఆయన గురించి మాట్లాడదాం అని చెప్పేసి సెటైర్ వేసేసి ఆయన వచ్చారు. సో ఆయన వచ్చి ఇరవై నాలుగు గంటలు అవుతుంది. బట్ ఆయన చేసినటువంటి కామెంట్స్ మాత్రం రకరకాల కోణాల నుంచి మనం విశ్లేషించుకుంటే రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ అలాగే అమరావతి కలిసిపోయేలాగా కనిపిస్తున్నాయి. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. దేశ రెండో రాజధాని అప్పుడు అమరావతిని చేసి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. పొల్యూషన్ ఇక్కడ ఉంది కాబట్టి, లేదంటే ఫ్యూచర్ సిటీని దేశ రెండో రాజధానిగా చేసిన ఆశ్చర్యపోవచ్చు.
Okay, right. Thank you so much sir.
Thank you.